మణికంఠ అని నోరార పిలిచిన ఉలకవు పలకవు స్వామి, నిన్ను ఎవరేమన్నారు స్వామి? ఉలకవు పలకవు స్వామి, నిన్ను ఎవరేమన్నారు స్వామి? చిన్ని మణికంఠ అని నోరార పిలిచిన ఉలకవు పలకవు స్వామి, నిన్ను ఎవరేమన్నారు స్వామి? కొండగట్టులో వెలసిన అంజన్న, వేములవాడ రాజన్న, శ్రీశైలం మల్లన్న. కొండగట్టులో వెలసిన అంజన్న, వేములవాడ రాజన్న, శ్రీశైలం మల్లన్న, వాళ్ళేమన్నారు స్వామి, నిన్ను ఎవరేమన్నారు స్వామి? వాళ్ళేమన్నారు స్వామి, నిన్ను ఎవరేమన్నారు స్వామి? చిన్ని మణికంఠ అని నోరార పిలిచిన ఉలకవు పలకవు స్వామి, నిన్ను ఎవరేమన్నారు స్వామి? ఉలకవు పలకవు స్వామి, నిన్ను ఎవరేమన్నారు స్వామి? తిరుపతి వెంకన్న, సింహాద్రి అప్పన్న, ధర్మపురి నరసన్న, గూడెంగట్టు సత్తన్న. తిరుపతి వెంకన్న, సింహాద్రి అప్పన్న, ధర్మపురి నరసన్న, గూడెంగట్టు సత్తన్న, వీళ్ళేమన్నారు స్వామి, నిన్ను ఎవరేమన్నారు స్వామి? వీళ్ళేమన్నారు స్వామి, నిన్ను ఎవరేమన్నారు స్వామి? చిన్ని మణికంఠ అని నోరార పిలిచిన ఉలకవు పలకవు స్వామి, నిన్ను ఎవరేమన్నారు స్వామి? కంచి కామాక్షి, మధురై మీనాక్షి, శ్రీశైలం భ్రమరాంబ, బెజవాడ దుర్గమ్మ. కంచి కామాక్షి, మధురై మీనాక్షి, శ్రీశైలం భ్రమరాంబ, బెజవాడ దుర్గమ్మ, వాళ్ళేమన్నారు స్వామి, నిన్ను ఎవరేమన్నారు స్వామి? వాళ్ళేమన్నారు స్వామి, నిన్ను ఎవరేమన్నారు స్వామి? చిన్ని మణికంఠ అని నోరార పిలిచిన ఉలకవు పలకవు స్వామి, నిన్ను ఎవరేమన్నారు స్వామి? ఉలకవు పలకవు స్వామి, నిన్ను ఎవరేమన్నారు స్వామి? నిన్ను ఎవరేమన్నారు స్వామి? నిన్ను ఎవరేమన్నారు స్వామి?